హాయ్ హలో అండి. మా సచివాలయంలో పనిచేసి వేరే సచివాలయాలకు బదిలీలపై వెళ్ళిన వారికి మా సెక్రటరీ గారు అభినందన ఆత్మీయ సత్కారం చేశారు.
ఇప్పుడు ఎవరైతే ఆరుగురు సచివాలయ ఉద్యోగులు బదిలీపై వివిధ సచివాలయాలకు వెళ్ళారో వీరికి వారి ఉద్యోగ జీవితంలో మొట్టమొదటి బదిలీ, వారి ఉద్యోగ జీవితంలో మొట్టమొదటి బదిలీ. కావున మీ మొట్టమొదటి బదిలీని ఒక సత్కారంగా, చిరు సత్కారం చేసి పంపించాలని ఈ గ్రామ సచివాలయం తరఫున మేము కోరుకున్నాం.
బదిలీలపై వెళ్ళిన వారు వాళ్ళ అనుభవాలను అందరితో పంచుకొని ఉన్నారు.
చేసుకోవాల్సింది ఏం లేదు. అయితే లాస్ట్ 5 ఇయర్స్లో ఈ గ్రామంలో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. నిజంగా చాలా బాగా మంచిగా కమ్యూనికేట్ అయ్యేవాళ్ళు. జనాలు కూడా ఒక మాట దవుకుని అనేవాళ్ళు కాదు. ఎవరైనా వచ్చి ఎవరన్నా అన్నా కానీ ఇదండి పరిస్థితి అంటే అర్థం చేసుకునేవాళ్ళు.
వేదికను అలంకరించిన పెద్దలు సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అంటే 5.5 సంవత్సరాలు అనుకుంటా పనిచేసింది. 5.5 సంవత్సరాలు కూడా ఇక్కడ ఆల్మోస్ట్ గ్రామ ప్రజలందరూ చాలా సపోర్టివ్గా ఉన్నారు. గ్రామ పెద్దలు కానీ, ఎస్పెషల్లీ మా అంగన్వాడీ వర్కర్లు కానీ, ఆశా వర్కర్లు, ఆంటీ వాళ్ళందరూ మ్యాక్సిమం ఏ వర్క్ ఉన్నా కానీ చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు, చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. మళ్ళీ సచివాలయానికి వచ్చేటప్పటికి మా సచివాలయం స్టాఫ్ ఆల్మోస్ట్ అందరం ఒకరికొకరు చాలా కోఆర్డినేట్ చేసుకుని వర్క్ చేసుకునేవాళ్ళు.
సెక్రటరీ గారికి, అలాగే మాతో కలిసి పనిచేసిన మా ఉద్యోగులందరికీ, ఆశా వర్కర్లకి, గ్రామ పెద్దలకి అందరికీ నా నమస్కారాలండి. మరి 5.5 ఇయర్స్ మేము ఇక్కడ అందరం కలిసి చక్కగా పనిచేసి మరి ఇట్లా వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరంగానే అనిపిస్తుంది.
నేను అక్టోబర్ 26న జాయిన్ అయ్యాను. 5.5 years అయిపోతుంది. కానీ ఇక్కడ జాయిన్ అయిన దగ్గర నుంచి మా సెక్రటరీ గారు ప్రతి పనిలో చాలా హెల్ప్ చేస్తారు. ఎక్కడైనా వాళ్ళు ప్రెసిడెంట్ పెట్టినా కానీ రైతులందరూ ముందు వాళ్ళతో మాట్లాడేవాళ్ళు, వీళ్ళు బాగా చేశారని కానీ మాకు ఏది రాకుండా చూసుకున్నారు. సర్పంచ్ గారు కానీ ముందుండి మాకు అన్ని సపోర్టివ్గా ఉన్నారు. అలాగే మా తోటి సహోద్యోగులు నాకు వర్క్ ఒక్కొక్కసారి కుదరకపోయినా వాళ్ళే నా వర్క్ చేసి పెట్టేవాళ్ళు. హెల్త్ ఇష్యూస్ అయినా కానీ వాళ్ళే నాకు సపోర్ట్ చేశారు. ఇంకా పెద్దలందరికీ అలాగే సర్పంచ్ గారికి అందరికీ thanks అండి. Thank you so much.
నమస్కారం. అందరూ వచ్చి 5.5 ఇయర్స్ అయింది. బట్ నేను వచ్చి 2 ఇయర్స్ అయింది. బట్ ఆల్మోస్ట్ అన్నవరం గౌడుపాలెం అయితే నాకు 90% ముందే తెలుసు. ఇంకా అన్నవరంలోకి వచ్చి తర్వాత పెన్షన్స్ ద్వారా అందరూ అక్కడ పరిచయం అయిపోయారు. అందరూ సపోర్టివ్గానే ఉండారు. చిన్న విలేజ్ కాబట్టి డెవలప్మెంట్ రిలేటెడ్లో పెద్దగా ఇబ్బందులు ఎప్పుడూ రాలేదు. ఏమన్నా
ప్రజలతో మమేకమైన తీరు, అట్లాగే ఈ సచివాలయం నుండి వెళ్ళిపోతున్నందుకు వారు వ్యక్తపరిచిన బాధ, ఇవన్నీ కూడా ఇక్కడ గ్రామ ప్రజలతో వారికి ఉన్న అనుబంధం అనేది తెలియజేస్తుంది. వారు మొట్టమొదట ఉద్యోగం చేసిన స్టేషన్ కాబట్టి, ప్రదేశం కాబట్టి వారి జీవితాంతం ఫస్ట్ అపాయింట్మెంట్ ఎక్కడంటే, ఇప్పుడు నాది కూడా ఫస్ట్ అపాయింట్మెంట్ అన్నవరం క్లస్టర్.
సర్పంచ్ గారికి, అలాగే శివయ్య గారికి, ఎంపీటీసీ నెంబర్ గారికి, మా సెక్రటరీ గారికి, మా గ్రామం నుంచి వెళ్ళిపోతున్న ఉద్యోగస్తులకి, నూతనంగా వచ్చిన ఉద్యోగస్తులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
వెళ్ళిన వారి గురించి గ్రామ పెద్దలందరూ కూడా ఎంతో అభిమానంగా వాళ్ళ అనుభవాలను పంచుకొని ఉన్నారు.
నిజంగా నేను 2006లో పంచాయతీ సర్పంచ్గా చేశాను. కానీ అప్పటి నుంచి కూడా నేను రాజకీయాల్లో ఉంటానే ఉండా. ఈ రాజకీయ నేనే గారు మన పోలీసు మేడం గారు మౌనిక గారు అంటే అక్కడ ఉండేవాళ్ళు కదా. వీళ్ళు అంత మా స్నేహ కూడా, మాకు స్నేహ మా ఊరు కోడలైనా కానీ ఆమె కూడా అంత నిదానంగా ఉంటుంది మాతో. నేను పరిగెత్తుకుంటా వాళ్ళకి తెలియదు కదా ఎట్లా చేయాలో. వాళ్ళు ఏంటంటే అప్లికేషన్ తీసుకుని వస్తారు, వాళ్ళకి ఎంత సహాయం చేయాలి అని చెప్పి చక్కగా అమ్మగారు ఇట్లా మేడం గారు కొంచెం చేయాలండి, వాళ్ళకి పెన్షన్ పెట్టాలండి అంటే తీసిన అమ్మ పెడదామని చెప్పి చేసేది. అలాగే ఆదిలక్ష్మి గారు అయితే మా సొంత మనిషిలాగా వచ్చేది మా ఊరు వచ్చి మా ఇంటికాడ కూర్చునేది, కూర్చుని అన్ని అడిగేది. విజయ్ కుమార్.
మీకు ఏం కావాలో పెట్టండి అని పిండి కట్టలు వచ్చినాయి కానీ ఏమన్నా కానీ అన్నీ చెప్పేది. జ్యోతి కానీ మళ్ళీ పింఛన్లు కానీ ఇవన్నీ బాగా మనకి అందరు బాగా మాట్లాడేవాళ్ళు చక్కగా. రామకృష్ణ కానీ మళ్ళీ ఏ రోడ్లు వేసేయాలన్నా కానీ పాపం చక్కగా కేకాయంగానే వచ్చి బాగా ఇచ్చేసేవాడు. అంత మంచి ఆరు వెళ్ళినాక కూడా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్తున్నాను.
అందరికీ కూడా సన్మానాలు చేయటం జరిగింది.
కూర్చోండి, కూర్చోండి, ఏముండదు. సన్మాన గ్రహీత ఒకరు కూర్చోండి.
ఈమె సోషల్ వెల్ఫేర్. మేము కూడా ఈమెతో కలిసి పనిచేసాము. మాకు కూడా చాలా ఆత్మీయ అనుబంధం ఏర్పడింది.
సత్కరిస్తున్నారు. ఇవ్వండి.
మేము మా బిడ్డలాగా చూసుకునే వాళ్ళం. తను కూడా మమ్మల్ని గౌరవంగా చూసుకునేవారు.
ఇప్పుడు బదిలీ.
ఇద్దరు కాదు, ముగ్గురు ఉన్నారు. అత్తాయి నుంచోబెట్టి చేస్తున్నప్పుడు ఫోటో చెప్తున్నారు. శివయ్య గారిని మొమెంటో ఇవ్వాల్సిందిగా కోరమైంది. సర్పంచ్ గారిని బొకే.
అంతకుముందు గర్భిణీ పోయిందా అమ్మాయికి?
రండి శివయ్య గారు, నుంచోండి.
శ్రీమంతం చేసినట్టు.
శ్రీమంతం చేస్తున్నావు.
ముఖ్యమంత్రి నువ్వు కూడా రామ్మా, నువ్వురా, అక్కడ నుంచో, నువ్వు నుంచో, ఫోటో దిగండి. నువ్వు దిగండి, నుంచో. తర్వాత బదిలీ అయిన ఐదు
చెప్పు చెప్పు.
అటు నుంచో, దగ్గర నుంచో.
చెప్పమ్మా.
బదిలీపై వచ్చిన ముగ్గురు రండి. విజయం గారు రండి.
ఏ నెంబర్ ఇటు చూడండి.
బలంగా.
రండి. ఇది అయిపోయింది.